Shourya ముచ్చట్లకు స్వాగతం. అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అందరికీ అడ్వాన్స్గా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ కార్తీక పౌర్ణమి దేవ దీపావళి అని కూడా అంటారనమాట. అసలు ఈ దేవ దీపావళిని ఎందుకంటారో, అసలు ఈ కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి అంటున్నారు కదా, దీని కథ ఏంటి, పురాణాలలో ఈ కథ గురించి ఏం చెప్పారు, ఈ పూజ చేయడం వల్ల అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వల్ల మనకి ఏమి పుణ్యఫలం దక్కుతుంది అనే విషయాలని ఇంట్రెస్టింగ్గా బోర్ కొట్టకుండా మన వీడియోలో చూసేద్దాం. అందరూ ఫస్ట్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీకు నచ్చినట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కార్తీక పౌర్ణమి అనేది మన హిందువులందరికీ చాలా పుణ్యప్రదమైన అలాగే పవిత్రమైన మాసంగా భావిస్తాం కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తారీఖు బుధవారం రోజు మనకి కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది. దీని టైమింగ్స్ వచ్చేసి నవంబర్ నాలుగు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నవంబర్ ఐదు ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు అయితే కార్తీక పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత అందరూ కూడా చక్కగా టెంపుల్కి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏడు గంటల పదిహేను నిమిషాల లోపే వెలిగించడానికి ప్రయత్నించండి. కానటువంటి వాళ్ళు రాత్రిలోపు ఎప్పుడు వెలిగించినా కూడా అంతే పుణ్యం వస్తుందన్నమాట. అందరికీ ముఖ్య గమనిక ఏంటంటే తొక్కిసలాట్లు, తోపులాట్లు, మరీ క్రౌడీగా ఉండే టెంపుల్స్కి అయితే దయచేసి వెళ్ళొద్దండి. ఏ టెంపుల్లో పెట్టినా కూడా అదే పుణ్యఫలం వస్తుంది. మనం న్యూస్లో చాలా చాలా వింటున్నాము. దయచేసి ఆడవాళ్ళు దీపం వెలిగించడానికి వెళ్ళినప్పుడు చీరలు, బయట కొంగులను జాగ్రత్తగా ఉంచుకొని పూజ చేసుకోండి. జుట్టు కూడా ముడి వేసుకొని, రబ్బర్ బ్యాండ్ వేసుకొని పూజలు చేయండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. కార్తీక మాసం అనేది శివకేశవులకి చాలా ప్రీతికరమైన మాసం అని మనందరికీ తెలుసు కాబట్టి సో శివకేశవులని అంటే విష్ణుమూర్తి శివుణ్ణి మనము చక్కగా పూజించుకోవాలన్నమాట. మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తే ఎవరైతే ఏడాది మొత్తం ఇయర్ మొత్తము మనము దీపారాధన చేయడానికి కుదరదు కాబట్టి అటువంటి వాళ్ళం కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వేసి దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా చేసిన పుణ్యఫలం అయితే వస్తుందన్నమాట. దీనికోసమే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి పూజను అయితే చేస్తామన్నమాట. ఈ ఒత్తులను వేసి దీపారాధన ఎవరైనా చేయొచ్చండి. పూర్వ సువాసనలు చేయొచ్చు, చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు. అలాగే ఏటి సూతకంలో ఉండే వాళ్ళు కూడా చక్కగా ఈ కార్తీక దీపాన్ని అయితే వెలిగించవచ్చు. అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ ఫాస్టింగ్ ఉపవాసం మాత్రం చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళు చేయొద్దు. అలాగే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు చేయొద్దు. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళు చేయొద్దు. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చేయొద్దు. అలాగే వర్క్ ఉంది, మేము ఉపవాసం ఉండలేము అనే వాళ్ళు కూడా చేయనవసరం లేదండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకొని ఆ త్రయంబకేశ్వరుణ్ణి అలాగే మహావిష్ణువుని మనము కార్తీక దామోదరునిగా భావిస్తాం కాబట్టి విష్ణుమూర్తిని వాళ్ళని మనం దీపంలోకి ఆహ్వానించుకొనేసి చక్కగా ఉపవాసం చేయకపోయినా సాయంత్రం చక్కగా తలస్నానం చేసుకొని లేదా స్నానం చేసుకొని గుడికి వెళ్ళి ఈ దీపాన్ని అయితే వెలిగించవచ్చు. ఉపవాసం ఉంటేనే ఈ దీపం వెలిగించాలనే అపోహ మాత్రం తొలగించేసుకోండి. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ ఈ దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. అలాగే ఫ్యామిలీలో హెడ్ ఆఫ్ the family అంటే భర్త వెలిగిస్తే సరిపోతుంది. భార్య పిల్లలు అందరూ కూడా ఆ దీపాన్ని వెలిగించుకుంటే సరిపోతుంది అనమాట. అంతేగాని ఇంటిల్లి పాది చెరొక దీపాన్ని వెలిగించి నలుగురు ఉంటే నలుగురు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి పెద్ద పెద్ద దీపాలను వెలిగించి గుడి ప్రాంగణాన్ని అంతా ఇదిగా చేయొద్దండి. దయచేసి ఒక ఇంటికి ఒక దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది అనమాట. మనము ఈ దేవ దీపావళిని నేను ఎందుకంటామంటే ముందుగా దీన్ని త్రిపురాసురుడి పౌర్ణమి అని కూడా అంటామన్నమాట. శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించి దేవలోకాన్ని అలాగే భూలోకాన్ని రక్షిస్తారు కాబట్టి ఈరోజు మనము త్రిపురాసురుడి పౌర్ణమిగా పండుగని సెలబ్రేట్ చేసుకుంటాము. దేవతలందరూ కలిసి ఈరోజు దీపావళి పండుగని చేసుకున్నారనమాట, ఆ రాక్షసుని సంహరించిన తర్వాత. కాబట్టి దీనిని దేవ దీపావళి అని కూడా పిలుస్తారనమాట. చక్కగా మనం కూడా ఈరోజు టపాసులు కూడా కాల్చుకోవచ్చు అనమాట. ఏమేం దానం చేయాలంటే ముఖ్యంగా దీపదానం చేయాలి. అలాగే పసుపు కుంకుమ తాంబూలంతో కూడిన కార్తీక పురాణం పుస్తకాలని నలుగురికి పంచిపెట్టినట్లయితే ఎంతో పుణ్యఫలం అన్నమాట. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, లేని వాళ్ళు చక్కగా తలస్నానం చేసి గుడికి వెళ్ళి దీపం వెలిగించుకోవచ్చు. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి పదిహేనవ రోజు అయితే వస్తుందన్నమాట, పౌర్ణమి రోజు. కాబట్టి అందరూ కూడా ఈ పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మనము దీనిని ఎందుకు చేసుకుంటామనే ఒక పురాణ కథ ఉందన్నమాట. పూర్వం పాండ్యుడు కుముద్వతి అనే దంపతులు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళకి సంతానం లేకపోయేసరికి శివునికి ఆరాధన చేసుకుంటే శివుడు వచ్చి వాళ్ళకి చిన్న లోపం ఉంది మీ పూజలో, అందుకని మీకు నేను వరమిస్తాను కానీ అందులో ఒక లోపం అయితే ఉంటుంది అని అడిగి, ఎవరు కావాలి మీకు సంతానంగా, పూర్ణాయుష్కురాలైన విధవ అయిన కుమార్తె కావాలా లేక అల్పాయుష్కుడైన అతిమేధావైన కొడుకు కావాలా అంటే ఆ దంపతులు తెలివిగా అల్పాయుష్కుడైన అతిమేధావి అయిన కొడుకు కావాలని కోరుకుంటారనమాట. అలాగే శివుడు వరాన్ని ఇచ్చి వెళ్ళిపోతారు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమారి అయిన శివభక్తురాలన్నమాట. ఆమె చెంతకు వెళ్ళి తమ కుమారుని పెళ్లి చేసుకోమని కోరగా ఆమె చక్కగా తనని వివాహం చేసుకుంటుంది. బట్ కొన్నాళ్ళకి ఏం జరుగుతుంది, యమభటులు వచ్చి ఆమెని తన భర్తని తీసుకెళ్తామని చెప్పగా ఆ సాధ్వి ఏం చేస్తుందంటే తక్షణమే తన భక్తి ప్రభావంతో కార్తీక పౌర్ణమి నాడు శివునికి పూజ చేస్తుంది అనమాట. చేసిన వెంటనే శివుడు తనకి వరాన్నిచ్చి ఉపవాసం చేసి సాయంత్రం దీపాన్ని వెలిగించి శివునిని కోరగా తను పూర్ణాయుష్కుడైన భర్తని ప్రసాదిస్తాడనమాట. సో భర్తకి ఆ గండం తప్పిపోతుంది. ఇదొక పురాణ గాథ అయితే, ఇంకొక పురాణ గాథ మనం ఇందాక చెప్పుకున్నాం కదా తారకాసురుడి ఆ కథ గురించి. సో ఆ కథ అన్నమాట. సో మనము ఈరోజు ఈ రెండు కథలను విని అలాగే కార్తీక పురాణంని కూడా పఠించి లేదా విన్నా కూడా ఎంతో పుణ్యం దక్కుతుంది. కాబట్టి మనము చక్కగా ఈ కథను విని పూజ చేసుకోవాలన్నమాట. దైవ దర్శనం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు అందరూ టెంపుల్కి వెళ్ళి విష్ణుమూర్తి లేదా శివాలయానికి వెళ్ళి దేవుని దర్శించుకోండి. ఇందాక ముందుగా చెప్పినట్లే ఎక్కువ క్రౌడ్ ఉంటే మాత్రం దయచేసి వెళ్ళకండి, ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోండి. దీపం మాత్రము వీలైనంత తొందరగా వెళ్ళి దీపాన్ని వెలిగించుకొని ఇంటికి తిరిగి వచ్చేసేయండి. క్షేమంగా ఇంటికి తిరిగి రండి. దైవ దర్శనం, దీపారాధన, అలాగే దీపదానం, సాలగ్రామ దానము, ఇలాగ దీపోత్సవాలు ఎక్కడైనా జరుగుతుంటే దూరం నుంచి చూడండి, అంతేగాని దగ్గరికి వెళ్ళి చూడొద్దు. అలాగే జ్వాలా తోరణం, ఆకాశ ఆకాశ దీపం అని కూడా మనము ఈరోజు వెలిగించుకుంటామన్నమాట. చాలా మంచిది. దాన్ని దూరం నుంచి అయినా దర్శించుకోవచ్చు, ఎందుకంటే గుడి గోపురం పైన ఆకాశ దీపాన్ని, జ్వాలా తోరణాన్ని వెలిగిస్తారు కాబట్టి బయట నుంచి అయినా నమస్కరించుకొని వచ్చేసేయండి. సో ఇలాగ చేయడం వల్ల మనకి శుభ ఫలితాలన్నీ కలుగుతాయన్నమాట. అన్ని ఆరోగ్య సమస్యలు, మన కోరికలన్నీ తీరుతాయని నమ్ముతారు. కాబట్టి మీరందరూ కూడా ఇలాగ చేయండి. అలాగే మనము కార్తీక మాసంలో కేవలం శివుణ్ణి ఆరాధించడం వల్ల, ఇలా దీపాలు వెలిగించడం వల్ల మనకు మాత్రమే ఉపయోగం కాకుండా వాతావరణంలో ఉండే చలి ప్రభావాన్ని తగ్గించి ఈ నువ్వుల నూనె ద్వారా వచ్చే గాలి ద్వారా ఈ క్లైమేట్ కూడా చాలా మారుతుందన్నమాట. కొంచెం వెచ్చగా మారి మనకి అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉండడానికి తోడ్పడతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మాసంలో కే కనీసం ఒకటి రెండు దీపాలైనా వెలిగించడానికి ప్రయత్నించండి. ముందుగా ఇంట్లో దీపాలు వెలిగించండి, అలాగే తులసి కోట దగ్గర కూడా వెలిగించుకోండి. ఉసిరి దీపాలు, అలాగే పిండి దీపాలు, అలాగే అరటి తొప్పలో దీపాలు వెలిగించి నదిలో కూడా వదిలితే చాలా మంచి జరుగుతుందన్నమాట. శుభ ఫలితాలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు తీరుతాయి, మనలో మనలో ఉన్న కోరికలన్నీ తీరిపోయి మనకి పుణ్యప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.